నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కుడితిపాలెం కాలవమూల కండ్రిగ వద్ద ఓ రైతు రొయ్యల గుంటలకి కాపలాదారుణ్ణి ఏర్పాటు చేశాడు. అయితే కాపలాదారుడు గత మూడు నెలలుగా యజమాని కళ్లుగప్పి అర్ధరాత్రి సమయంలో గుంతలోని రొయ్యలను దొంగతనం చేస్తున్నాడు. అయితే గుంటల యజమానికి అనుమానం రావడంతో ఓ అర్ధరాత్రి కాపుకాసి రొయ్యలను దొంగతనం చేస్తున్న కాపలాదారుడితో పాటు అతని వద్ద విక్రయిస్తున్న మరో ఇద్దరిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని నిలదీశాడు. నిన్ను నమ్ముకొని కాపలాదారుడిగా పెడితే మమ్మల్నే మోసం చేస్తావా అంటూ దొంగలకి దేహశుద్ధి చేశారు. దొంగలించిన రొయ్యలను రాజుపాలెంకి చెందిన రొయ్యల వ్యాపారులకు విక్రయిస్తున్నట్లు నిర్ధారించారు. ఇదే దొంగ గతంలో నిడిముసలి, ముదివర్తిపాలెం ప్రాంతాల్లో దొంగతనాలు చేసి గంగపట్నంలో ఓ వ్యాపారునికి అమ్మినట్లు ఆరోపణలు ఉన్నాయి. కాపలాదారుడి తండ్రి పరారీలో ఉన్నట్లు సమాచారం.
గుంటలో దొంగతనం చేయబడాను, దొరికాను. ఊరి పేరు సార్ కాల్మూల కండ్రిక. జులమానేశారు, యాభై ఐదు వేలు కట్టాల, కట్టని సబ్సిడీతో నన్ను పోలీస్ స్టేషన్లో పెడతారు. దాని మధ్యస్థం కావలి రవికుమార్.
కాలుగోలను పెట్టాము, వాళ్ళు దొంగతనం చేశారు. వేరే కాంట్రాక్టర్ మీద పట్టుకున్నారు. మనం ఏం చేస్తాం, దొంగతనం చేశారు. దొంగలు ఇక్కడ ఇరుక్కున్నారు. మేము పట్టుకొని ఇక్కడ పెట్టుకొని అది ఏందా మంచి చెడ్డ చూస్తున్నాం. ఏదో ముదివత్తి, ముదివత్తి కాదు, కుర్తిపాలెం పక్కన. వాళ్ళని కాలుగోలను పెట్టుకున్నాం. కాలుగోలు దొంగతనం చేశారు. ఆడ నుంచి వచ్చారు, రాజభవన్ నుంచి వచ్చి ఈడ ఆటో పెట్టుకొని రఘు గుంటల రైతు పేరు. ఎన్ని కేజీలు కాదు నాయన, వాళ్ళ ప్లాన్ పెద్దది. ఇక్కడ జరిగింది పట్టే లోపల మేము తెలుసుకున్నాం కాబట్టి ఒక డెబ్బై ఎనభై కిలోల్లో దొరికారు. అది ఇంతకుముందు జరుగుతుందో లేదో మనకు తెలీదు, మనం చూడలా, చూసాము, పట్టుకున్నాము. ఒక డెబ్బై ఎనభై కిలోలు దొరికింది. ఏదో మనం ఏమనుకుంటా, ఎందుకులే అందరూ పెద్దోళ్ళే కదని సర్దుబాటులో పోయాము అంతే.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన discounts. Thirty percent, forty percent, fifty percent, one plus one, two plus two మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, మార్బుల్ షిఫాన్ సారీస్ రెండు మూడు వందల ముప్పై రూపాయలకే, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, బాబా సూట్స్ మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ ఫ్రాక్స్ మూడు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, యాంకిల్ లెగ్గిన్స్ మూడు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy two get one, buy two get two. మీరు కొనుగోలు చేసే ప్రతి వెయ్యి రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి.
విచ్చేయండి Chandana Brothers C M R shopping mall, trunk road.